బాలీవుడ్లో హిట్లు లేవు, వచ్చేలా లేవు, అంతా ఓకే. కానీ కోలీవుడ్ పరిస్థితి ఏంటి? అక్కడ కూడా సాలిడ్ హిట్స్ లేవు. ఒక్క కమల్ మూవీ విక్రమ్ని వదిలేస్తే మిగతావన్నీ ఫ్లాప్లే. విజయ్, రజనీకాంత్, కార్తీ అంతా ఫ్లాప్ల వీరులే. మరి అరవ అడ్డాని కాపాడేదెవరు? టెకెలు.
కోలీవుడ్లో కమల్ మూవీ విక్రమ్ వసూళ్ల వరద తెచ్చింది. అది తప్పితే మరో హిట్ అక్కడ ఉందా అంటే డౌట్లకు గేట్లు తెరుచుకుంటాయి. అంతే తప్ప మరో సాలిడ్ హిట్ అక్కడ కనిపించదు. సూపర్ స్టార్ రజనీకాంత్ పేట, దర్బార్, పెద్దన్న ఇలా వరుసగా ఫ్లాప్లే ఫేస్ చేశాడు. ఇక సూర్య ఆకాశమే నీ హద్దురా, జై భీమ్తో ఓటీటీలో దుమ్ము దులిపాడు. కానీ థియేటర్స్లో వచ్చిన ఈటీ డిజాస్టర్ అయింది. కార్తీ వీరుమాన్ సుల్తాన్ ఇలా వరుసగా కోలీవుడ్లో ఫ్లాప్లు ఫేస్ చేస్తూనే వచ్చాడు. సో అక్కడేమంత గొప్పగా పరిస్థితులు లేవు. బాలీవుడ్ తర్వాత ఫ్లాపుల్లో కూరుకుపోతున్న ఇండస్ట్రీగా మారింది కోలీవుడ్. ఇక బాలీవుడ్లో అక్షయ్ కుమార్లా కోలీవుడ్లో వరుస హిట్లతో దూసుకువెళ్లే దళపతి విజయ్ కూడా బీస్ట్తో ఢీలా పడ్డాడు. ఫ్లాప్తో సరిపెట్టుకున్నాడు. అజిత్ మూవీ వాలిమై తమిళ్లో గట్టెక్కింది. 100 కోట్లకు 125 కోట్ల లెక్క తేలింది. ధనుష్ మూవీ తిరు కూడా 100 కోట్ల వసూళ్లు రాబట్టింది. కానీ ఇవే రెండు సినిమాలు తెలుగులో డిజాస్టర్గా నిలిచాయి.